కూడా గుర్తు చేయి. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, యెహోవాను స్తుతించు, యెహోవాను కొనియాడు, యెహోవాను ఘనపరచు. ఇదివరకు చెప్పాను, సన్నుతించుమనే పదం మరి bless the Lord O my soul అని ఉంది ఇంగ్లీష్లో. నా ప్రాణమా ఆయన్ని ఆశీర్వదించు అంటే ఆయన హృదయాన్ని తృప్తిపరచు. ఈ పెళ్లి కూతుళ్ళందరూ పెళ్ళవడంలోనే ఏంటి వాళ్ళ కోరిక ఏంటి చెప్పండి? మంచి వంటలు చేసి చెప్పండి భర్త గారికి పెట్టాలి. ఏమండి పాల తాలికలు తింటారా? ఏమండి ఇక అంతా ఎవరు అన్నారు, ప్రేమంట వాన చినుకులై కురిస్తే పర్లేదు కానీ వరదై పారితే చాలా ప్రమాదం. ఏమండి ఏమండి పెద్ద అమ్మో మా ఆవిడ దేవత అనుకుంటాడు వాడు. ఈ దేవత ఎన్ని రోజులు? ఇప్పుడు కూర్చున్న వాళ్ళు ఎంతమందిలో ఏమండి ఉన్నారు? పాల తాలికలు ఎంతమంది స్వీట్లు వేసి పెడుతున్నారు, హాట్లు వేసి పెడుతున్నారు? మీరంతా మంచోళ్ళే అన్నాడు ఒక ఆయన. అది వేరే సంగతి. ఏసు రక్తం అంటే పోరుకు తట్టుకోలేక మళ్ళీ ఈయనకు పాల తాలికలు రావని. ఏసు రక్తమే జయం. ఎక్కడున్నావు? తృప్తిపరచాలి, నింపాలి గుండెను. దేవునికి స్తోత్రం. సేవకులు మనసంతా నా దేవుణ్ణి ఘనపరచాలని ఉండాలి. సేవకుల ఆలోచనలన్నీ ఈ మీటింగ్ ద్వారా నా దేవునికి మహిమ రావాలి, ఘనత రావాలి, ప్రభావం రావాలి. ఆయన నామము ఘనపరచబడితే చాలు, ఆయనే కనబడాలి, ఆయనే పైకెత్తబడాలి, ప్రజలందరూ ఆయన వైపు తిరగాలి. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు నన్ను కూడా మర్చిపోయినా పర్వాలేదు, ఆయన వైపు చూస్తే అసలు ఆగండి పాస్టర్ గారు ప్రభువు మాట్లాడుతున్నాడు అనే సందర్భం ఎక్కడన్నా తగులుద్దేమో అని ఎదురు చూడాలి. నా ప్రాణమా, మామూలుడు కాదు, రాజు, గనుడు, తెలివైనవాడు. అందరూ హీరోలు అనబడిన వాళ్ళందరూ పరుగులెత్తుతుంటే వీడు పెద్ద ఈరుడు, సూర్యుడు, ఎర్రనివాడు, ఎత్తరివాడు అనుకున్నటువంటి వాళ్ళు కావాలని కోరుకున్న పౌలుకు కూడా, సౌలుకు కూడా, సారీ, లూజ్ మోషన్స్ అవుతుంటే ఏయ్ ఊరుకా నేనుంటేను నువ్వెందుకు కంగారు పడతావు అనుకుంటా పోయాడు. నువ్వా అమ్మో నువ్వా, నేనే నే నువ్వా నువ్వా అంటున్నావు, నేనే నేనే. సింహం వచ్చింది, దాని సంగతి తేల్చా. ఎలుగుబంటి వచ్చింది, చీల్చి అవకడ బారేసా. వీడొక పెద్ద నేను చూస్తాను వీడి సంగతి ఏందో అని వెళ్ళి హత పిల్లిలాగా, అయ్యా బాబు, నా ప్రాణమా, నా ప్రాణమా, నా ప్రభువుని అంటున్నాడంట. దేవునికి స్తోత్రం. మనసుకు చెప్పుకోవాలి, పిల్లలకు చెప్పుకోవాలి, భర్తకు చెప్పుకోవాలి, సమాజానికి చెప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇది దేనేమంటారు, గుండు సూదులంట గోళ్లలో వేసి కొట్టారంట. గోళ్లలో వేసి కూర్చలా గట్టిగా అంట. పచ్చిమిర ప పచ్చిమిరకాయలు తెచ్చి పచ్చడి చేశారంట. అక్కడ పచ్చళ్ళు కూడా చేస్తారని నాకు తెలియదు. కంటో పెట్టారంట. ఇంకో చోట కూడా పెట్టారంటలే, చెప్పలేను. అది మంటకు తట్టుకోలేక అన్నీ చెప్పేస్తున్నాడంట. అక్కడ తిట్టాడు పిల్లోడు బూతులిక. అక్కడ రమ్మన్నా రావిక. ఈ రాత్రి గనక వినకపోయావో నీకు కూడా అదే ఉందో గుర్తుంచుకో. ప్రభువు మాట్లాడుతున్నాడు, నిన్ను తప్పించడానికి వచ్చాడు, నిన్ను విడిపించడానికి. దేవుని మాట వినేటట్లుగా నీ శరీరానికి నేర్పు. తుడు ఆయనే. నీవు ఆయన్ను చూడొకసారి, ఆయన నేర్పుకుంటున్నాడు. తన ప్రాణమునకు నేర్పుకుంటున్న దావీదు. దేవునికి స్తోత్రం.